హలో అండి, welcome back to our channel. Sonia అయితే బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళాలని ఉంది, కానీ వెళ్ళను అంటుందండి. అది ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ 9కి నాగార్జున గారు కనుక హోస్ట్గా వస్తే నేనైతే ఖచ్చితంగా వెళ్ళను ఈ షోకి అని చెప్తుంది. బిగ్ బాస్ సీజన్ 8లోకి నేను వెళ్ళినప్పుడు నాగార్జున గారు హోస్టింగ్ అయితే చూశాను కదండి. ఆ హోస్టింగ్ అయితే నాకు నచ్చలేదు. మనం ఏమైనా చెప్పాలనుకున్నా చెప్పనివ్వరు, మన మాట ఏమి వినరు, వాళ్ళు ఏమనుకున్నారో అదే చెప్తారు. ఆ షో అవ్వంగానే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అసలు మన అభిప్రాయం తెలియకపోతే మనం ఏంటో ఎలా తెలుస్తుందండి? అందుకే ఆయన హోస్టింగ్ చేస్తే నేను వెళ్ళను అని అంటుంది సోనియా. మరి అయితే ఎవరు హోస్టింగ్ అయితే వెళ్తారంటే ప్రస్తుతం అయితే చాలామంది రానా వస్తున్నారు అని అంటున్నారు కదా, ఆయన కనుక చేస్తే హోస్టింగ్ ఖచ్చితంగా నేనైతే వెళ్తాను అంటుంది. బిగ్ బాస్ సీజన్ 8లో అయితే సోనియా కొన్ని వారాలే ఉంది, కానీ క్రేజ్ మాత్రం ఎక్కువ సంపాదించుకుంది. ఈసారి ఫైనాల్లో కూడా ఉండే అవకాశం ఉంటుందండి 9కి వెళ్తే. మరి మీకు కూడా అలాగే అనిపిస్తుందా? అలాగే ఏ కంటెస్టెంట్ అయితే వస్తే బిగ్ బాస్ సీజన్ 9లోకి బాగుంటుంది అనిపిస్తుంది? అవన్నీ అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి.
మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయండి.